Good morning friends, happy weekend. ఈ సండే మీ డే ఎలా స్టార్ట్ అయింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచాను. చూశారు కదా, చంద్రుడు ఇంకా కనిపిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు 5:30 అలా అయింది, బట్ తెల్లారినట్టుగా కనిపిస్తుంది కదా. యాక్చువల్లీ ఎయిత్ మంత్ వరకు బాగానే నిద్ర పట్టేది, అసలు ఎర్లీ మార్నింగ్ లేవకుండేదాన్ని. బట్ ఇప్పుడు నైన్త్ మంత్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు నైట్ పడుకున్నప్పటి నుంచే మార్నింగ్ ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని చూస్తూ ఉన్నా, అస్సలు నిద్ర రావడం లేదు. బట్ వెదర్ మాత్రం చాలా బాగుంది. నిన్ననే వర్షం పడింది కదా, చాలా బాగుంది. బట్ చాలా కూల్గా ఉంది అసలు. ఎంత కూల్గా ఉందంటే ఏదన్నా టచ్ చేసిన ఫ్రీజర్లో పెట్టినట్టుంది అసలు. ఇక్కడ చూడండి, ఇలా పెట్టాను ఫింగర్స్ ఎంత చల్లగా అయిపోయిందో, గోడలు కూడా అంత కూల్ ఉంది ఇప్పుడు వెదర్ ప్రజెంట్ ఇక్కడ. మనకి అలవాటు లేదు కానీ ఎర్లీ మార్నింగ్ లేస్తే నిజంగా ఆ వైబ్ చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్ వైబ్. నేను ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నా ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 7:30 అవుతుంది. మమ్మీ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తుంది. మేము ఇలా ఎయిర్ ఫ్రైయర్లో వేస్తామన్నమాట పల్లీలు. ఈ ఎయిర్ ఫ్రైయర్లో ఏంటంటే మనం ఆయిల్ వేసి చేయక్కర్లేదు, చాలా బాగా వస్తుంది. నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. దీని గురించి కనుక మీకు వీడియో కావాలంటే నేను ఇంకొకటి చేస్తాను, ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్ ఎలా వర్క్ అవుతుందని చెప్పడానికి. నేను 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీకి పెట్టేస్తుంది అనమాట. అమ్మ చేసే ఇడ్లీ డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు, నేను చేసే ఇడ్లీకి చాలా గట్టిగా అనిపిస్తుంది మా మమ్మీ చేసే బ్యాటర్. బట్ ఓకే, చిన్నప్పటి నుంచి తిని తిని ఉన్నాం కదా, అది అలవాటు అయిపోయింది మమ్మీ చేసే వంట. బట్ నేను డిఫరెంట్గా చేస్తాను ఇడ్లీ. ఇంకా ప్రెగ్నెన్సీలో వచ్చేసి నాకు ఇడ్లీ అనేది ఫేవరెట్ ఫుడ్ అయిపోయింది అనమాట. ప్రతిరోజు మార్నింగ్ ఇడ్లీ పెట్టినా సరే నేను హ్యాపీగా తినేస్తా. వేరే ఏ బ్రేక్ఫాస్ట్ అంత నచ్చడం లేదు. చాలామంది ప్రెగ్నెన్సీస్లో కూడా నేను విన్నా ఇది ఇడ్లీ ఫేవరెట్గా తింటారని. అది ఏంటో మరి ఆ రీజన్ ఏంటో తెలీదు. మీ ప్రెగ్నెన్సీలో కూడా మీరు ఇలానే ఫీల్ అయ్యారనేది చెప్పండి.
ఇంక ఇలా ఎర్లీ మార్నింగే అలా సన్లైట్కి కొంతసేపు అలా కూర్చుంటాను అనమాట. యాక్చువల్గా ఈ టైంలో ఎక్సర్సైజెస్ చేస్తే చాలా బాగుంటుంది. బట్ నాకున్న ప్రెగ్నెన్సీ ఇష్యూస్ వల్ల నేను ఇప్పుడు ఎక్సర్సైజెస్ ఏం చేయలేకపోతున్నాను. అట్లీస్ట్ బేబీ ప్యాంపరింగ్ అనమాట. ఇలా సన్లైట్లో, సన్లైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటేనే మా మమ్మీ లెమన్ వాటర్ తీసుకొని వచ్చారు. ఇంకా లెమన్ వాటర్ని తాగుతున్నాను. సి విటమిన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను డైలీ ఖచ్చితంగా లెమన్ వాటర్ ఒక గ్లాస్ తాగుతాను అనమాట సి విటమిన్ కోసం. అస్సలు అస్సలు తాగాలని ఉండదు తెలుసా, కానీ తప్పదు, ఇంకా బేబీ కోసమే కదా మనం ఏం చేసినా. సో అందుకని తాగుతాను వాటర్. ఇంకా ఇవేమో నిన్న నైటే సోక్ చేసిందనమాట డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి. ఇది ఒక గ్లాస్ తాగుతాను మార్నింగే.
ఆహా, ఇక్కడ మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. వైట్ ఇడ్లీ చట్నీ. వైట్ అని ఎందుకు అంటున్నా అంటే మా హస్బెండ్కి డిఫరెంట్గా రాగి, అలా రాగి జొన్నతో చేస్తాం కాబట్టి నేను వైట్ ఇడ్లీ అంటున్నా. ఇవి కూడా ఇలా వేడి వేడిగా తింటేనే నాకు తినాలనిపిస్తుంది, లేదా అస్సలు తీసుకోలేను. చాలా బాగుంది టేస్ట్. ఇంక ఇప్పుడు ట్యాబ్లెట్స్ టైం. ప్రెగ్నెన్సీలో తప్పదు కదా, ఇంకా ఈ ట్యాబ్లెట్స్ అన్నీ మింగాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ చెప్పా కదా రాగి ఇడ్లీ తింటున్నారు. నిన్న కనుక షార్ట్ చూస్తే మీకు కనిపిస్తుంది, అందులో జొన్న పిండితో చేసామన్నమాట ఇడ్లీలు. ఈరోజు రాగి పిండితో ఇడ్లీ చేసామన్నమాట. ఎందుకోదే నీకు ఇట్లా రాగి జొన్న ఇలాంటి వాటితో బ్రేక్ఫాస్ట్ రైస్ తినడం ఇష్టం నీకు? ఏమైనా రీజన్ ఉందా?
వైట్ ఇడ్లీలో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రాగి ఇడ్లీ తింటున్నాను ఎక్కువ. ఈ రాగి ఇడ్లీ ప్రిఫర్ చేస్తాను ఏదైనా.
సో అదన్నమాట విషయం. సో మ్యారేజ్ అంటే చెప్తారు కదా, రెండు భిన్న కలయికల సమ్మేళనమే మ్యారేజ్ అని. అట్లా మా హస్బెండ్ టేస్ట్ నా టేస్ట్ చాలా డిఫరెంట్, అసలు ఒక్కదానికొకటి మ్యాచే ఉండదు. బట్ మ్యారేజ్ అనగానే ఒకళ్ళ కోసం ఒకళ్ళు టేస్ట్లు, అలవాట్లు, హ్యాబిట్స్ ఇవన్నీ మార్చుకోలేం కదా. సో నేనేంటంటే కొంచెం కష్టమైనా సరే నాకు అతనికి సపరేట్ సపరేట్గా అయినా బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా చేస్తాను. Because ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఇష్టాలు వదిలేసుకోకూడదు, అది నా ఒపీనియన్ అనమాట. ఇంక ఇలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ కూడా ఫినిష్ చేసాం. ఈ విధంగా నా సండే మార్నింగ్ రొటీన్ అనేది ఫినిష్ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే దయచేసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి. సో that నేను ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను. ఇంకా అసలు మీ సండే రొటీన్ ఏంటి, మీ మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. Thank you so much for watching this video.